Hi viewers, welcome to my YouTube channel daily wear sarees. ఈ రోజు మనం జార్జెట్ మెటీరియల్లో చూడబోతున్నామండి. చాలా కలర్ఫుల్ శారీ అనమాట. చాలా మంది అడుగుతున్నటువంటి శారీ కూడా ఇది. ఇట్లా బ్లాక్ బేస్ మీద ఇంకొక డిజైన్ కూడా వచ్చింది, అది కూడా ఒకసారి చూపిస్తాను. ఇంకొక డిజైన్ తీసుకుంటా. ఇది మాత్రం టోటల్గా బ్లాక్ బేస్ మీద చూడండి ఎంత గ్రాండ్గా అయితే కనిపిస్తుందో మీకు అర్థమైపోతుంది. దీనికి సంబంధించి మీకు ఏమైనా కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఇక్కడ మీకు 3 నెంబర్స్ ఉన్నాయి కదా స్క్రీన్ మీద. 3 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, అదే నెంబర్కి మీరు పేమెంట్ కూడా చేయండి. సేమ్ ఇలాగే ఉంటుంది సారీ, కాకపోతే కొంచెం డిజైన్ చేంజ్లో అనమాట. ఇది కూడా తర్వాత వీడియోలో పెడతాను, మళ్ళీ మీరు అదే చూసి ఇదే వీడియో పెట్టారు అని అనుకుంటారేమో అని చెప్పి జస్ట్ చూపిస్తున్నాను. అది ఇంకా వీడియో కూడా నేనేం చేయలేదు, ఆ వీడియో కూడా చేస్తాను 1 or 2 డేస్లో. ఎందుకంటే లైన్గా బ్లాక్ కలర్ సారీస్ కన్నా కూడా కొంచెం వేరే కలర్స్ కూడా మధ్యలో పెడితే బాగుంటుంది కదా అనేసి. ఓకే, చాలా అంటే చాలా బాగుందండి సారీ మాత్రం, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. బ్లాక్ కలర్ చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. డిజైన్ కూడా మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. బ్లాక్ బేస్ మీద చక్కగా రెడ్ కలర్, గ్రే కలర్, అక్కడక్కడ మనకి వీట్ కలర్ కూడా యాడ్ చేశారు. ఇలా ఉంటుంది. అలాగే మా ఇన్స్టాగ్రామ్ని కూడా చక్కగా ఫాలో అయిపోండి. ఫాలో అయితే కనుక అందులో కూడా మేము ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉన్నాం శారీస్. ఈ శారీలో మనకి పళ్ళు అనేది ఎక్స్ట్రా లైన్స్ కనిపిస్తున్నాయి కదా, గ్రే కలర్ లైన్స్ ఇలా ఇచ్చారనమాట. ఓకే, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. వీడియోస్ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి చూడండి. అలాగే లైవ్ కూడా పెడతాను, లైవ్ కూడా మీరు చూడొచ్చు. లైవ్లో కూడా ఆల్ వెరైటీస్ అన్ని కూడా మీకు చూపిస్తాను. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ రెడ్ కలర్ ఇచ్చారు ఈ సారీకి. నేనంటే బ్లాక్ కలర్ ఉంది అని చెప్పేసి బ్లాక్ కలర్ వేసుకున్నాను. దీంట్లో స్టాక్ ఎంత ఉంది అనేది కూడా చూపిస్తానండి. స్టాక్ కూడా మనకి ఇక్కడ రెడీ చేసి పెట్టారు. ఇక్కడ ఇంత స్టాక్ అయితే మనకి రెడీగా ఉంది. ఇంకా కింద కూడా ఉన్నాయి, అంటే ఆల్మోస్ట్ ఒక 100 సారీస్ అయితే సేమ్ కలర్ కాంబినేషన్లో ఉన్నాయి, మనకి అవైలబుల్ ఉన్నాయి. తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. అలాగే ప్రాసెస్ అంతా కూడా ఒకసారి చెప్తాను. స్క్రీన్ షాట్ పెట్టండి, ఈ సారీ ఉంటే పే చేస్తాము అని మెన్షన్ చేయండి. ఆ తర్వాత మా వాళ్ళు చెప్తారు చూసి, అంటే ఉందా లేదా అనేది. అంటే లాస్ట్ కొంచెం అవర్స్ ఎక్కువ అవుతున్న కొద్దీ మనకి సారీస్ అయిపోతూ ఉంటాయి కదా, ఉంటే కనుక పే చేయండి అని చెప్తారు. మీరు మీకు ఇచ్చిన నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ నెంబర్కి పే చేసి మళ్ళీ ఆ స్క్రీన్ షాట్ అనేది మా ఫోన్ నెంబర్ ఏదైతే వాట్సాప్ ఉందో దానికి పెడితే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఎవ్రీడే వాచ్ చేయండి. అలాగే పార్సిల్ ఫోటో పెడతాం కదా, ఆ ఫోటోని కూడా మీరు జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. Love you all, thank you.